తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉప ఎన్నిక అనివార్యమయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక అక్కడ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆకస్మిక మృతితో అనివార్యమైంది. ఆ సీట్ను హోరాహోరీగా జరిగిన పోరులో కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. బిఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు రోజు రోజుకు మలుపులు తిరుగుతున్నది. హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు స్థాయిలో ఈ కేసు వెళ్లడంతో దీనిపై పెను ప్రభావం చూపుతున్న క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎత్తుగడలను ప్రదర్శిస్తున్నారు. 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు తాము పార్టీ మారలేదంటూ లిఖితపూర్వకంగా ఇచ్చారు. ముఖ్యమంత్రి హోదాలో అభివృద్ధి కోసమే తాము కలిశామని వారు లిఖితపూర్వకంగా అంగీకరించడం జరిగింది. తాము ఎక్కడ కూడా పార్లమెంట్ ఆమోదించిన ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘించలేదని వారు స్పష్టం చేయడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ వరంగల్ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ నుంచి విజయం సాధించిన కడియం శ్రీహరి, హైదరాబాద్లోని ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన దానం నాగేందర్లు మాత్రం ఇంతవరకు కోర్టు ఆదేశాల మేరకు, ముఖ్యంగా తెలంగాణ స్పీకర్ ఇచ్చిన నోటీసుకు సమాధానం మాత్రం ఇవ్వకపోవడం గమనార్హం. గత సాధారణ ఎన్నికల్లో దానం నాగేందర్ ఒకవైపు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉంటూనే బిఆర్ఎస్ టికెట్పై గెలిచినప్పటికీ ఆయన కాంగ్రెస్ టికెట్పై చేతి గుర్తుతో సికింద్రాబాద్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి పరాజయ పాలడం జరిగింది. దీంతో రెడ్ హ్యాండెడ్గా పార్టీ మారినందుకు గట్టి రుజువు కూడా లభించినట్టయింది. అయితే స్పీకర్ నోటీసుకు ఆయన ఈ కారణంగానే లిఖితపూర్వకంగా ఎలాంటి సమాధానం ఇవ్వాలో పోల్చుకోలేని స్థితిలో ఉన్నారు. దీనిపై ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పెద్దలతో ఆయన సీక్రెట్గా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. సమీప భవిష్యత్తులో ఉప ఎన్నిక వస్తే ఏం చేయాలి అనే దానిపై కూడా ఆయనకు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ దిశానిర్దేశం చేయడం జరిగింది. మరోవైపు కడియం శ్రీహరి బిఆర్ఎస్ టికెట్పై స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. అనంతరం వరంగల్ ఎంపీగా తన కూతురు కాంగ్రెస్ టికెట్ ఇప్పించుకోవడం జరిగింది. ఆమె తరఫున ఆయన బహిరంగంగానే కాంగ్రెస్కు ప్రచారం చేయడంతో బీఆర్ఎస్ లిఖితపూర్వకంగా స్పీకర్కు కంప్లైంట్ చేయడం జరిగింది. దీంతో కడియం శ్రీహరి కూడా పార్టీ మారినట్టుగా బలమైన రుజువు లభించినప్పటికీ దీనిపై ఏ విధంగా ముందుకు పోవాలనే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లగుల్లాలు పడుతున్నారు. కానీ కడియం శ్రీహరి మాత్రం సేఫ్ జోన్లో ఉన్నట్టు కనిపిస్తున్నప్పటికీ మరోవైపు దానం నాగేందర్ మాత్రం పార్టీకి, ముఖ్యంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సిన అనివార్యమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అతి త్వరలోనే ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి దానం నాగేందర్ రాజీనామా చేయడానికి almost party high command line clear చేయడం జరిగిందని ప్రచారం జరుగుతుంది. దీనిపై కాంగ్రెస్ వర్గాలలో భిన్నమైన చర్చ జరుగుతుంది కూడా. దీంతో త్వరలోనే ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఉప ఎన్నిక వచ్చే విషయంలో కూడా ఎలాంటి సందేహం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో కాంగ్రెస్ పెద్దల్ని, అగ్రనేతల్ని దానం నాగేందర్ కలుసుకున్న సందర్భంలో పార్టీని నమ్ముకొని తాను కాంగ్రెస్లోకి వచ్చానని, ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే తన రాజకీయ భవితవ్యం ఏంటిది అనే విషయంలో కూడా చర్చించినట్టు తెలుస్తుంది. తాను మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ టికెట్పై గెలిచిన పక్షంలో మంత్రి పదవి కావాలనే ప్రతిపాదన ఉంచినట్టు తెలుస్తుంది. అది కాకుండా ఏదైనా రాజ్యసభ మెంబర్ అయినా పర్వాలేదనే రెండో ప్రతిపాదన కూడా చేసినట్టు చెబుతున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ దానం నాగేందర్ మధ్య దాదాపుగా రాజీ కుదిరినట్టే కనిపిస్తుంది. నాగేందర్ చేసిన ప్రతిపాదనలకు సానుకూలంగా హైకమాండ్ కూడా స్పందించినట్టు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే మానసికంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేందుకు దానం నాగేందర్ సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఆయన ఖైరతాబాద్ నియోజకవర్గంలో మూవ్మెంట్ కూడా చేస్తున్నారు. ఆ దిశగా ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయని కూడా తాజా పరిణామాలను బట్టి తెలుస్తుంది. దీంతో ఖైరతాబాద్కు ఈ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎంతో కీలకమైంది కూడా. నగరం నడిబొడ్డున బంజారాహిల్స్ వంటి సంపన్న ప్రాంతాలు కూడా ఖైరతాబాద్ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. మళ్ళీ ఉప ఎన్నిక అనివార్యమైన పక్షంలో మరొక రాజకీయ యుద్ధానికి తెరలేపే అవకాశం కూడా.